Welcome to Agmarks. ఈ వీడియోలో మనం రియల్లీ కంపెనీ నుండి అందుబాటులోకి వచ్చిన manual seeder గురించి తెలుసుకుందాం. manual seeder అనేది వ్యవసాయంలో విత్తనాలను సమర్థవంతంగా నేలలో నాటడానికి ఉపయోగించే ఒక సాధనం. ఇది సాధారణంగా చేతితో పనిచేసే పరికరం. దీని ద్వారా రైతులు విత్తనాలను సముచిత దూరం, లోతు మరియు సమయానికి నేలలో నాటవచ్చు. అయితే అతి చిన్నగా ఉండే ఈ పరికరం కేవలం ఒక్క మనిషి సహాయంతో 20 మంది చేసే పనిని సులువుగా చేస్తుంది. మెట్ట భూములకు అనువైన ఈ పరికరంతో పత్తి, మొక్కజొన్న, జొన్న, శనగ, వేరుశనగ, మినుము, పెసర, బెండ ఇలా వివిధ రకాల పంటలను సులభంగా విత్తుకోవచ్చు. రియల్లీ కంపెనీ నుండి అందుబాటులోకి వచ్చిన ఈ పరికరానికి ఇంధనం అవసరం లేదు. దీన్ని manual seeder లేదా hand push seeder అంటారు. విజయవాడ మాగంటి ఎంటర్ప్రైజెస్ వారు ఈ పరికరాన్ని రైతులకు అందుబాటులోకి తెచ్చారు. దీని ద్వారా రోజుకు 2 నుండి 4 ఎకరాల వరకు విత్తుకోవచ్చు. seeder వెనుక ఉన్న రోలర్ విత్తనంపై ఉన్న మట్టిని కప్పేస్తుంది. 12 పళ్ళు ఉన్న ఈ పరికరానికి 9 విత్తన రకాల చంద్రికలను అందిస్తున్నారు. విత్తన సైజును బట్టి చంద్రికను మార్చుకోవాల్సి వస్తుంది. మెట్ట భూముల్లో విత్తనం వేసే పనిని సులభం చేస్తున్నాయి. ఇప్పటి వరకు ట్రాక్టర్తో ఉపయోగించుకునే సీడ్ డ్రిల్స్ అధికంగా వాడకంలో ఉన్నా ఇటీవల కాలంలో manual seeder రైతులకు మరింత ఉపయోగకరంగా మారాయి. రైతు స్వయంగా రోజుకు 3 ఎకరాల్లో విత్తనం వేసుకునే వెసులుబాటు ఈ ఆధునిక సీడర్లో ఉంది. అన్ని రకాల మెట్ట పంటలు దీంతో విత్తుకునే అవకాశం ఉంది. రియల్లీ అగ్రిటెక్ రూపొందించిన మాన్యువల్ సీడర్లో రైతులకు మేలు చేసే మరిన్ని అంశాలు ఉండటంతో దీని వాడకం పట్ల రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. manual seeder ద్వారా అన్ని నేలల్లో అన్ని రకాల విత్తనాలను రైతులు విత్తుకోవచ్చు. దీని ధర కేవలం 8,000 మాత్రమే. కొంతమంది రైతులు దీన్ని తీసుకొని శ్రమను తగ్గించుకుంటున్నారు. అయితే విత్తనం వేసేటప్పుడు నేల పొడిగా ఉండాలి. ఈ seeder ద్వారా విత్తనం వేసుకోవటం చాలా సులభంగా ఉంటుంది. ఈ పరికరం ద్వారా ఎకరానికి 2,000 ఖర్చు తగ్గుతుంది. manual seeder చిన్న రైతులకు ఎంతో అనుకూలమైన పరికరంగా వ్యవసాయంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఇది వ్యవసాయంలో శ్రమ, సమయం మరియు కూలీల ఖర్చు తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే manual seeder అనేది చేతితో పనిచేసే పరికరం. దీని ద్వారా రైతులు విత్తనాలను సముచిత దూరం, లోతు మరియు సమయానికే నేలలో నాటవచ్చు. ఈ పరికరం కేవలం ఒక్క మనిషి సహాయంతో 20 మంది చేసే పనిని సులువుగా చేస్తూ మెట్ట భూములకు అనువైన ఈ పరికరంతో పత్తి, మొక్కజొన్న, జొన్న, శనగ, వేరుశనగ, మినుము, పెసర, బెండ ఇలా వివిధ రకాల పంటలను సులభంగా విత్తుకోవచ్చు. ఇంధనం అవసరం లేకుండా దీని ద్వారా రోజుకు 2 నుండి 4 ఎకరాల వరకు విత్తుకోవచ్చు. seeder వెనుక ఉన్న రోలర్ విత్తనంపై ఉన్న మట్టిని కప్పేస్తుంది. 12 పళ్ళు ఉన్న ఈ పరికరానికి 9 విత్తన రకాల చంద్రికలను అందిస్తున్నారు. విత్తన సైజును బట్టి చంద్రికను మార్చుకోవాల్సి వస్తుంది. రైతు స్వయంగా రోజుకి 3 ఎకరాల్లో విత్తనం వేసుకునే వెసులుబాటు ఈ ఆధునిక సీడర్లో ఉంది. అన్ని రకాల మెట్ట పంటలు దీంతో విత్తుకునే అవకాశం ఉంది. దీని ధర కేవలం 8,000 మాత్రమే. అయితే విత్తనం వేసేటప్పుడు నేల పొడిగా ఉండాలి. ఇది వ్యవసాయంలో శ్రమ, సమయం మరియు కూలీల ఖర్చు తగ్గిస్తూ చిన్న రైతులకు ఎంతో అనుకూలమైన పరికరంగా వ్యవసాయంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది.